Hello friends, very very happy morning. So ఈరోజైతే నేను చెప్పాను కదా టూర్కి వెళ్తున్నానని చెప్పేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నానండి. సో ఫుల్ క్రౌడ్ ఇంత మార్నింగే. We are at six thirty in the airport. ఎక్కడికి వెళ్తున్నానో చెప్తానన్నాను కదా. So I'm going to Arunachalam Tiruvannamalai ఇదన్నమాట. సో ఎయిర్వేస్ నుంచి అయితే మనకి హైదరాబాద్ నుంచి వన్ అవర్ అండి Chennai. So Chennai, happy morning Chennai. ఇది అరౌండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో అండి. సో మళ్ళీ అక్కడ మనం చెన్నైలో దిగాక మనకి ట్యాక్సీస్ ఉంటాయి to Tiruvannamalai. Four hours journey ఉంటుంది. సో ఎవరైనా ఎయిర్వేస్ నుంచి ఇలా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ట్రైన్ వేస్ ఏంటంటే కొంచెం గ్యాప్స్ ఇస్తూ ఉన్నాయండి, డైరెక్ట్ ట్రైన్స్ లేవు తిరువన్నామలైకి. ఎందుకు మరి నేను వీడియో చేస్తున్నాను, ఏదో ట్రావెల్ వ్లాగ్ కోసమే, వ్లాగ్ లాగా అయితే కాదండి. సో ఇక్కడ నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను స్పిరిచువాలిటీ గురించి, అందుకే వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో నా ఛానల్ పెట్టింది ఏదో అలా జస్ట్ శారీస్ పర్పస్ అలా కాకుండా స్వామి కార్యం స్వకార్యం రెండూ జరగాలని చెప్పేసి ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నాను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్తో. సో మీకు ఎవరికైనా ఇందులో ఒక్కరైనా నా ఇన్ఫర్మేషన్ చూసి ఓకే ఇదేదో బాగుంది అని ధ్యానంలోకి వస్తే అంతే చాలండి, ఈ వీడియో పర్పస్ అయిపోయినట్టే. సో అదన్నమాట. వ్యూ పాయింట్ చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ అంతా కూడా తిరువన్నామలై నేను ఎక్కడెక్కడ ఏమేమి చూశాను అనేదంతా కూడా మీకు చిన్నగా స్వీట్ అండ్ షార్ట్గా కవర్ చేస్తాను. సో బాగుంది కదా ఈ view point. So welcome to Tiruvannamalai అండి.
வாங்க.
మీరు చూస్తుంది అరుణాచలం గిరికొండ.
லாங் கிட்ட பாயிண்ட்
ఎందరో ఋషులు దేవతలు అందరూ ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటున్నారు.
லாங் கிட்ட லாங் கிட்ட.
ఇక్కడ చాలా హై వైబ్రేషన్స్ ఉంటాయండి. సో రమణాశ్రమం, రమణ మహర్షి గారు.
சரி, பார்த்து எடுங்க.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆ ధ్యాన స్థితిలో ఉంటారండి. ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఉంటే చాలు, ఆ స్థితిలో ఉండిపోతాం మనం.
இல்லை, அவருக்கு இது வந்து டேரிஃப் வந்து கம்மி தான், நான் போட்டது கம்மி தான்.
అందుకోసమే ప్రతి మంత్ నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. సో నేను మా వారు ప్రతి మంత్ వచ్చి ఇక్కడ హ్యాపీగా అలా ధ్యానం చేసుకుంటూ ధ్యాన స్థితిలో ఆనందంగా ఉంటూ మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ప్రపంచంలో ఉంటూ, అంటే హైదరాబాద్లో మళ్ళీ ఒక ఫైవ్ డేస్ ఇక్కడ ఉంటూ అలా బ్యాలెన్స్ చేస్తుంటామండి మా స్పిరిచువల్ లైఫ్ని.
ம்.
ప్రాపంచికం ఎంత ఇంపార్టెంటో దానికి ఫౌండేషన్ ఆధ్యాత్మికత అంతే ఇంపార్టెంట్.
அவங்க நான் அன்னைக்கு அவங்ககிட்ட அந்த வண்டியை வாங்கணும். சரி, நீங்கள் வேறு கஷ்டம்
ఇప్పుడున్న పిల్లలకి ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏకైక ఏ ఏంటి అంటే ఓన్లీ స్పిరిచువాలిటీ.
நான் அப்படியே மாற்றி சின்ன
స్పిరిచువాలిటీ అనేది మన బేస్, సనాతన ధర్మంలో ఉందే అది. కానీ అదన్నీ విడిచి విడిచిపెట్టి కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్, ఉద్యోగాలు వీటి వెంట పరిగెడుతూ ఉన్నాం.
பெரிய வண்டினா ஆ மூணு லட்சம்
పరిగెట్టినంతసేపు ప్రపంచం పరిగెట్టిస్తూనే ఉంటుందండి.
மூணு நாள் ஆயிடுச்சு. அவர் மூணு நாளுன்னு சொன்னார்.
ఆగి ఒక్క క్షణం ఆగితే ఆనందం పరిగెట్టడంలో లేదు, కూర్చోవడంలోనే ఉందని నేర్చుకుంటాం మనందరం.
ரெண்டு நாள்னா கூட புரியுதுங்களா? அது ரெண்டு நாளும் ஆகும், மூணு நாளும் ஆகும், புரியுதா? மூணு நாளைக்கு வந்து எவனும் தெரியல முடியாதா?
అదే రమణ మహర్షి గారు బోధించారు.
கண்டிப்பாக வரமாட்டான், எனக்கு தெரியும்.
కూర్చోవయ్యా కూర్చో, ఉందంతా నీలోనే ఉంది, నేర్చుకో అని అన్నారు ఆయన.
அது இல்லாமல் இந்த டாபிக் வந்து பதினஞ்சு ரூபா போடுறதுக்கு அவர் ஒத்துக்கவும் மாட்டார்.
నువ్వెవరో తెలుసుకో అని అన్నారు. సో అక్కడికే వెళ్తున్నాను, పదండి ఆశ్రమం కూడా చూసేద్దాం.
புரியுதா? ம்.
సో ఇక్కడ ఇలా గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారండి. యాక్చువల్గా మార్నింగ్ నేను మీకు రమణాశ్రమం చూపిస్తానని చెప్పాను కదా, కొంచెం వీడియో రికార్డ్ అవ్వలేదు. సో మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇలా ఇప్పుడు నుంచి మొదలు పెడితే నైట్ ట్వెల్వ్ వరకు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. అందరూ కాలినడకన అలా హరినామ శివనామ స్మరణతో వెళ్ళే వాళ్ళు ఒకరు, అంటే భక్తి మార్గంలో ఉన్నారు వీళ్ళంతా. ఇటు పక్కన మనకు కనిపిస్తుంది దగ్గరలో ఉంది రమణాశ్రమం. అదంతా ధ్యాన మార్గం అన్నమాట. భక్తి యోగం తర్వాత వచ్చేదంతా కూడా ధ్యాన యోగం. ఏంటి ఫిలాసఫీ మాట్లాడుతుంది మేడం? కాదండి, ప్రతి ఒక్కరికి స్పిరిచువాలిటీ అనేది తప్పకుండా కావాలి. మరి రమణ మహర్షి కూర్చున్నారు. కూర్చున్న ఆయన దగ్గరికి ఎందరో కోటీశ్వరులు వచ్చి కూర్చున్నారు, డబ్బున్న వాళ్ళందరూ వచ్చి ఆయన దగ్గర కూర్చున్నారు. ఆయన దగ్గర ఏమీ లేదు కదా, ఏమైనా ఉందా? ఏం లేదు, ఒక చిదానందం తప్ప. సదా చిదానందంలో ఉన్నారు. ఆయన దగ్గరకు వచ్చి అందరూ చేరారు. సో ఆనందం అనేది డబ్బులో లేదు, మనం అనుకుంటున్న పేరు ప్రఖ్యాతల్లో లేదు. మనకు కావాల్సిన వస్తువులు దొరికినప్పుడు ఆనందం లేదు, కేవలం సంతోషం, అంటే తాత్కాలికంగా ఉంది. కానీ ఆనందం అంటే ఏంటి? అసలైన ఆనందం ఏంటి? ఎప్పుడు పర్మనెంట్గా హ్యాపీగా ఉండాలంటే అసలు ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ధ్యాన సాధన చెయ్యాలి. బయట లేదు, లోపలే ఉంది అంతా అని తెలుసుకోవడమే అసలైన ముక్తి మార్గం అన్నమాట. అదే ధ్యాన మార్గం. ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. కళ్ళు రెండు మూసుకొని ప్రశాంతంగా హాయిగా జరుగుతున్న శ్వాసని గమనిస్తూ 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 ఉన్న కొద్దీ నీలో ఉన్న ఆ శక్తి అండ్ హయ్యెస్ట్ పవర్కి కనెక్ట్ అయిపోతాము. అది అసలైన సాధన. సో ఇది రమణాశ్రమం. మనం ఎంటర్ అయిపోదామండి. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇదంతా భక్తి మార్గం, అదంతా ముక్తి మార్గం. చలో వెళ్ళిపోదాం పదండి. సో ఇప్పుడు మనం రమణాశ్రమంలో ఉన్నామండి. కాకపోతే ఏమంటే ఇక్కడ షూట్ చేయనియరు, నేను సీక్రెట్గా షూట్ చేస్తున్నాను. ఇదంతా కూడా ఆశ్రమం ప్రిమిసెస్ అండి. చెట్లతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడికి ఎంటర్ అవ్వగానే ఇంకా ఆలోచనలు ఏమీ ఉండవండి, అలా హాయిగా కూర్చుండిపోతాం అంతే.
సో మనం ఎంటర్ అవుతున్నామండి రమణాశ్రమంలోకి. ఇక్కడ కెమెరాస్ అలో ఉండవు, అంటే కొంచెం ప్రొఫెషనల్గా షూట్ చేసే వాళ్ళకి వాళ్ళు పర్మిషన్ తీసుకొని చేస్తారు, కానీ మనం ప్రొఫెషనల్ కాదు కదా. సో జస్ట్ నా తాపత్రయం అంతా మీకు చూపించాలి. కోర్ ఆఫ్ స్పిరిచువాలిటీ అందరికీ అర్థం కావాలి అంటే అసలైన ఆధ్యాత్మికత, ధ్యాన సాధన, ముక్తి మార్గం.
ఇప్పుడు చూస్తుందంతా కూడా ఓల్డ్ మెడిటేషన్ హాల్ అండి. ఇక్కడ రమణ మహర్షి వారు కూర్చునేవారంట. సో నేను చెప్పినట్టు భక్తి మార్గం అంటే ఏంటి, ముక్తి మార్గం అంటే ఏంటో నేను చెప్తాను. భక్తి మార్గంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ నాకు ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, బంగ్లా కావాలి, బంగారం కావాలి, ఎన్నో ఎన్నో కోరికలతో అక్కడికి వెళ్ళి భక్తిగా పూజ చేసి వస్తారు. అది భక్తి మార్గం. కానీ ముక్తి మార్గంలో ఇలా హాయిగా కూర్చొని ఎప్పుడైతే ప్రతి శ్వాస నీ నీ భిక్షేనని తెలుసుకోవడం, అంటే ప్రతి శ్వాస నువ్వే అయి నన్ను నడిపిస్తున్న భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ హాయిగా ఇలా కూర్చోవడం నేర్చుకుంటాం. కూర్చున్న నిమిషం ఆ భగవంతునితో కనెక్ట్ అయినప్పుడు ప్రతి శ్వాస అయి నన్ను నడిపిస్తున్న నీవే కదా సదా అంతా ఉంది, ఇంకా నాకేం కావాలి. ఈ నిమిషము మనం తెలుసుకున్న ఆ సత్యంతో ఎంతో ఆనందంగా ఉండగలుగుతాం అన్నమాట. సో ప్రతి నిమిషం నాకు నువ్వు ఉన్నావు, ప్రతి నిమిషం అన్నీ ఇస్తున్నావు, ఇంకేం కావాలి నాకు, ఏమీ అవసరం లేదు. ప్రతి నిమిషం నీ భిక్షే అని తెలుసుకున్న నిమిషం ఎంతో ఆనందంగా ఉంటాం. ఇది మన మెడిటేషన్ హాల్ అండి. ఈ సత్యం తెలుసుకోవడం కోసమే ధ్యానం చేస్తాము. అసలైన చిదానందంలో ఉండగలిగేది ఋషులు మునులంతా ఈ సత్యం తెలుసుకున్నాకే. సో ఆశ్రమంని విజిట్ చేయండి, అసలైన సత్యాన్ని తెలుసుకోండి. నువ్వెవరో తెలుసుకో అన్న రమణ మహర్షి బోధన ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ నేనెవరో తెలుసుకుని తీరాల్సిందే. అప్పుడే అసలైన ఆధ్యాత్మికతకి నిర్వచనం అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి.